యశ్వంత్ పట్నంలో పెద్ద సాఫ్ట్వేర్ సంస్థలో పనిచేస్తున్నాడు. ఓ కూటి కోసం, ఓ పని కోసం ఊరిని వదిలి నగరానికి వచ్చాడు. పదేళ్లుగా పట్టణ జీవితం అందుకున్నంత సుఖమయంగా ఉందనిపించినా మనసు మాత్రం తన పల్లెగుట్టపల్లి ఊరిని నిత్యం ఆరాధించేది. వృద్ధ తల్లిదండ్రులు తరచూ ఫోన్లో ఊరికి ఒక్కసారైనా రా బాబూ అని చెప్పేవారు. కాని యశ్వంత్ మాత్రం సమయం సర్ది చేయలేకపోయాడు. ఒకరోజు తల్లి ఫోన్లో, బాబూ, ఈసారి సంక్రాంతికి రావడం తప్పకాలి. నిన్ను చూడక చాలా కాలమైంది అని గట్టిగా చెప్పింది. వృద్ధ తల్లిదండ్రుల మనసు యశ్వంత్ను కదిలించింది. ఉద్యోగం నుంచి చిన్న సెలవు తీసుకుని సంక్రాంతి పండుగకు ఊరికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఊరి చేరిన రోజు బస్సు కిటికీ నుంచి గాలిని ఆస్వాదిస్తూ పొలాలపై పడే కాంతిని చూసి యశ్వంత్ మనసు ఊరుకు చేరే వేగంలో ముందుకు సాగింది. బస్సు ఆగగానే చిన్న పిల్లలు కళ్లతో ఆడుకుంటూ అక్కడికి చేరారు. ఇదిగో మన రాజు బాబు వచ్చాడు అని ముత్తయ్య కుర్రాడు కేకలు పెట్టాడు. ఇంటి ముందు తల్లి తలపాగా కట్టుకుని ఎదురొచ్చింది. ఇంతకాలం తర్వాత మా బాబుని చూసి నా ప్రాణం తేలింది అని ఆమె కంటతడి పెట్టింది. తండ్రి తన చిన్న కుందేలిని చూసినట్టు, రాబాబూ, గోడు బాధల్ని పక్కన పెట్టి ఈ రెండు రోజులు పండగలా గడుపుదాం అన్నాడు. భోగి పండుగ తెల్లవారగానే మొదలైంది. తల్లి పెద్ద ముగ్గు వేసి రంగురంగుల చల్లర్లు అందులో నింపింది. పొలాల్లో ఎద్దులు పొలాన్ని దున్నినట్టు గొప్పగా అలంకరించారు. యశ్వంత్ చిన్నప్పుడు చేసిన గొడవల జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. అప్పుడు పెద్దవాళ్లకు పనిలోనూ ఆటపాటల్లోనూ అంత అల్లరి చేశానో ఏమో అని తల్లిని నవ్వుతూ చెప్పాడు. పాటలు, పోటీలు, ముచ్చట్లు. భోగి మంట దగ్గర వ్రతాలు జరిగిన తర్వాత ఊరి పిల్లలు చిన్న ఆటలు ఆడసాగారు. యశ్వంతన్న, ఓ గాలిపటం పోటీ చేద్దాం అని చిన్నపిల్లలు కోరారు. యశ్వంత్ ఉత్సాహంగా వారి గాలిపటాన్ని పట్టుకుని అలా ఆకాశంలోకి పంపించాడు. సాయంత్రం గ్రామంలో బుర్రకథలు, హరికథలు జరుగుతున్నాయి. వృద్ధుల నోటి నుంచి సాంప్రదాయాల విలువలు వినిపించాయి. యశ్వంత్ చుట్టూ చిన్నపిల్లలతో కలిసి ఆ హరికథను ఆస్వాదిస్తూ తన గ్రామీణ మూలాలు గుర్తు చేసుకున్నాడు. సంక్రాంతి రోజు ఉదయం అందరూ కోడి పందాల కోసం చేరు దగ్గరకు చేరారు. అక్కడి హడావిడి ఊరంతా సాహిత్యపు ఘర్షణలతో నిండి ఉంది. యశ్వంత్ చిన్నప్పుడు కోడి పందాలు చూసి ఎలా సంభ్రమాశ్చర్యపడ్డాడో గుర్తొచ్చి, ఈ ఆటకు ఇంతమంది ఎందుకు ఇష్టపడతారో ఇప్పటికీ అర్థం కాదు అని నవ్వాడు. కనుమ రోజు పొలం దగ్గర తండ్రి చెబుతున్న పంటల విశేషాలు వినిపించాయి. తల్లి పెట్టిన ముద్దపప్పు, నువ్వుల పచ్చడి తింటూ, నిజం చెప్పాలంటే ఇక్కడి ఆహారం వల్లే మనసు హాయిగా ఉంటుంది అన్నాడు. సాయంత్రం కుటుంబం మొత్తం కలిసి ఆటపాటలతో గడిపింది. ఇదే అసలైన పండగ. నగరంలో ఎంత సంపాదించినా ఈ ఆనందం కనిపించదు అని యశ్వంత్ మనసులో అనుకున్నాడు.
సెలవు ముగియడంతో యశ్వంత్ మళ్లీ నగరానికి తిరిగి వెళ్లే సమయం వచ్చింది. తల్లి కంటతడిపెట్టి, మా కష్టాలు మరిచిపోయి ఈ రెండు రోజులు నువ్వు ఉన్నందుకు చాలా ఆనందం. తరచూ రావు బాబూ అని అభ్యర్థించింది. యశ్వంత్ ఊరి ప్రేమను, ఆత్మీయతను గుర్తుచేసుకుంటూ, మీ ఆశీర్వాదంతో పెద్ద పెద్ద విజయాలు సాధిస్తాను అని చెప్పి వెళ్ళాడు.